దేవుడు చెప్పని విషయాలు పాలు పంచుకుంటే ఏం జరిగిందంటే, వాళ్ళు ఎన్ని రోజులు వెళ్ళాలండి కానాన్ దేశం? ఎన్ని రోజులు ప్రయాణం అండి? ఎవరు చెప్తారండి? కానాన్ నుంచి, ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ఎర్ర సముద్రం దాటిన కాడి నుంచి కానాన్ వెళ్ళటానికి ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు పడుతుందండి? ఎవరు చెప్తారండి? అంటే బైబిల్ చాలా జాగ్రత్త చదవాలి మనం. సంఖ్యాకాండం 14 అధ్యాయము, సంఖ్యాకాండం 14 అధ్యాయం 33, 34 అండి. సంఖ్యాకాండము 14 అధ్యాయములో 33, 34 చూసుకుంటే దేవునికి వ్యతిరేకంగా నువ్వు కార్యం చేస్తే జరిగే నష్టం ఏంటంటే, మోషే విషయంలో చూసామండి. మనం కూడా మన జీవితంలో మన పిల్లలకి సరైన విశ్వాసం నేర్పించకపోతే మన బ్రతుకులు మోసంతో, కుట్రతో, అన్యాయంతో మనం నేర్పిస్తే వాళ్ళకి ఏం జరుగుతుందంట, వాళ్ళ జీవితం ఇంకా ఆయాసం అయిపోతుందండి, బాధ అయిపోతుందండి. 40 రోజుల్లో వెళ్ళవలసిన ప్రయాణము 40 సంవత్సరాలు పట్టిందండి. వాళ్ళు 40 దినాల్లో వాళ్ళు అన్యాయం చేసి సంపాదించింది వాళ్ళకి ఎంత శ్రమ అంటే 40 సంవత్సరాల శ్రమ అండి. వాళ్ళకి అన్యాయం, ఇశ్రాయేలు వాళ్ళు అన్యాయం చేశారండి. అన్యాయం చేస్తే వాళ్ళు దేవుడు ఏం చేశారంట, 40 దినాలు ప్రయాణం అవుతుంది, సంవత్సరం రోజుకో సంవత్సరం లెక్క వాళ్ళు తిప్పాడండి. ఒక్క రోజుకి ఒక్క సంవత్సరం. నువ్వు ఒక 300 రూపాయలు సంపాదించాలనుకోండి, సంవత్సరం పడుతుందండి. ఎంత పడుతుందండి? మన జీతం ఉందనుకోండి 300 రూపాయలు అనుకోండి. 300 సంవత్సరం 300 నువ్వు సంపాదించడానికి సంవత్సరం పట్టింది అనుకోండి, ఎంత కష్టం అండి. అంటే అంటే మనం లెక్క వేసుకోమండి, మన జీవితంలో మోసం చేస్తామా? మోసం ఈరోజు 1000 రూపాయలు సంపాదించుకుంటాం, 1000 రూపాయలు సంపాదించడానికి మళ్ళీ సంవత్సరం పడుతుందండి చూడండి. అంటే సంవత్సరానికి 1000 రూపాయలని 1000 రూపాయలే జీతం వస్తుంది నీకు. అంటే ఎంత శిక్ష దేవుడు వేస్తున్నాడు చూడండి. అందుకని 33 చూడండి, మీ శవములు ఈ అరణ్యములో క్షయమయ్యే వరకు మీ పిల్లలు ఈ అరణ్యములో 40 ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరు. మీ వ్యభిచార శిక్ష, వ్యభిచారం అంటే దేవునికి వ్యతిరేకంగా నువ్వు నడిస్తే, భార్యను విడిచిపెట్టి వేరే భార్యతో వెళ్తే వ్యభిచారం అంటాడు. దేవుని విడిచిపెట్టి దేవుని చెప్పని విషయాలు దేవుని చెప్పని విషయాలు చేస్తూ వేరే అన్యుల ఆచరణ చేస్తుంటే అది వ్యభిచారం అన్నాడు దేవుడు అండి. ఆ వ్యభిచార శిక్ష అనుభవిస్తున్నారు. ఏంటంట, సంవత్సరానికి ఒక దినానికి సంవత్సరం లెక్క, ఒక సంవత్సరం లెక్క. అంటే 34 చూసుకుంటే, మీరు దేశమును సంచరించి చూచిన 40 దినములు లెక్క, 40 దినముల లెక్క ప్రకారము దినమునకు ఒక్క సంవత్సరం చొప్పున 40 సంవత్సరములు మీ దోష శిక్షను భరించి నేను మిమ్మలను రోసివేసినట్లు తెలుసుకుందరు. ఏంటంటే ఒక్క దినానికి దినము లెక్క ప్రకారము ఒక్క దినమునకు ఒక్క సంవత్సరము ఒక్క సంవత్సరాన్ని. అంటే ఎంత బ్లండర్ మిస్టేక్ అవుతుంది చూడండి, మనం చేసిన పొరపాటు. దేవుడు చెప్పని విషయాలు చేస్తే అది మన శాపంగా వాటిల్తుంది. కాబట్టి మనం చేసే విషయాలు చాలా జాగ్రత్తగా శ్రద్ధగా మనం చేయాలండి. అది చేయని దినాన్న మనకి మన జీవితంలో మన కుటుంబంలో నష్టం వాటిల్తుంది. కాబట్టి దేవుడు సిలువని ఆయన సంకల్పంగా మన సంకల్పం అండి, అది దేవుడి యొక్క సంకల్పం అండి. సిలువ అన్నది యేసుక్రీస్తు వారి మరణం అన్నది దేవుని యొక్క సంకల్పం. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 23 వచనం అండి. ఆ సంకల్పాన్ని తప్పుదోవను పట్టేస్తున్నారు ఈ రోజుని. నిశ్చయించిన సంకల్పం చూడండి, 2వ అధ్యాయము అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 23 వచనం అండి. దేవుడు నిశ్చయించిన సంకల్పము ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువేంచి చంపితారు. అంటే దేవుడి యొక్క సంకల్పంలో క్రీస్తు ఉన్నాడని సిలువ ఉందండి. అది దేవుని సంకల్పం అండి. ఆ సంకల్పంలో మనం పాలుభాగ సంకల్పం నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారు ఏమేం చేశారండి భూమి మీద? మీరు Good Friday చేసుకోవటానికి చేశారా? మీరు easter పండుగ చేసుకోవడానికి చేశారా ఆయన అంటే కానే కాదండి. అంటే మన యేసుక్రీస్తు వారు సిలువ వేసింది Good Friday కోసం కాదండి. అండ్ దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన అహర్నిశలా ప్రయాసపడ్డారండి. ప్రతి దినము ఆయన ప్రయాసపడ్డారండి. ఎందుకు ప్రతిదినం అంటున్నారంటే ఆయన ఒక్క దినం పాపం చేస్తుంటే ఆయన యవనస్తుడండి, యవనకాలంలో ఉన్నాడండి. ఆయనలాగా మనకులాగా ఆయన కూడా శోధనలు ఉన్నాయండి. అపవాది శోధించాడండి. ఏ శోధనలో పడలేదండి, పాపం చేయలేదండి. ఒకవేళ ఏ పాపంలో ఏ క్షణంలో ఏ గడిలోనైనా పాపంలో ఆయన పాలు పంచుకుంటే ఆయన రక్తం మనకు ఉపయోగపడుతుంది. పాపాలు విమోచన రక్తం ఉపయోగపడుతుంది. అందుకనే ప్రతి క్షణము ఆయన రక్తాన్ని కాపాడుకుంటూ వచ్చాడండి. దేవుని యొక్క సంకల్పాన్ని కాపాడుకుంటూ వచ్చాడండి. దేవుని యొక్క చిత్తాన్ని ఆయన దేవుని యొక్క చిత్తాన్ని కాపాడుకుంటూ వచ్చాడండి. ఆయనకి ఇవ్వబడిన మాటల్ని, ఆ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని దాంట్లో తొలగిపోకుండా కాపాడుకుంటూ వచ్చాడండి. దేవునికి చిత్తం ఇది, ఆయన చెప్పినట్టు చెప్పినట్టు చేయాలి, నేను దాన్ని కాపాడుకోవాలి. దేవుని చెప్పని విషయాలు చేయకూడదు. దేవుని చెప్పని విషయాలు చేసినందుకే శాపం అనుభవించారు పాత నిబంధనలో చాలామంది అని గ్రహించిన వాడు యేసు ప్రభువు. అందుకని ఏమంటాడంటే ఆయన యోహాను రాసిన వార్త 8వ అధ్యాయంలో ఏమంటాడంటే 46 వచనంలో, యోహాను రాసిన వార్త 8:46 ఏమంటాడంటే, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? అంటే ప్రపంచానికి సవాల్ వేశాడండి. నాలో పాపం ఉందా ఎవరైనా నిరూపించగలరా, స్థాపించగలరా అని సవాల్ విసరగలరా గొప్ప యోధుడు అండి యేసుక్రీస్తు వారు. ఆయన సిలువ మరణమైంది దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి ప్రతిదినము ఆహారశాల ఆయన ప్రయాసపడుతున్నాడండి. ఆయన అందుకని ఆయన భూమి మీదకి వచ్చాడండి శరీరధారిగా, దేవుని చేత పంపబడిన వాడిగా తనతో రిక్తులుగా చేసుకుని తను తను తగ్గించుకుని భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే పాపంలో పాలు పంచకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సిలువ మీద ఎక్కి మన యొక్క పాపాలను కడిగివేయటకు వచ్చాడండి. మనం Good Friday చేసుకోవడం కాదండి, మనం ఒక్కరోజే ఆ మంచి శుక్రవారం అనిపించడం కాదండి. మంచి శుక్రవారం ఈ రోజు అంటే మళ్ళీ వచ్చే శుక్రవారం చెడ్డ శుక్రవారం అంటారా?
ఈరోజు చాలామంది చాలా చాలా చూస్తారండి, మంగళవారం ప్రయాణం ఏంటండి అంటారండి. మంగళవారం రేవు మా ఊర్లో గోదావరి దాటాలండి. మా అత్తోరింటికి మా ఇంటికి వెళ్ళాలంటే గోదావరి అడ్డు ఉంటుందండి. మంగళవారం ఎవరు వెళ్ళరండి. మంగళవారం పుట్టారేంటని ఎవరిని అంటామా? మంగళవారం చచ్చిపోయామని ఎవరిని ఆపేస్తాం? మనం ఆపగలమా? ఏ రోజు మంచి రోజు, ఏ రోజు చెడ్డ రోజు అని మనం నిర్ణయించడం లేదండి. అన్ని రోజులు మంచి రోజే. అందుకే చెడ్డ రోజు మంచి రోజు మనమే నిర్ణయిస్తున్నాం క్రైస్తవులమే. ఈ రోజు మంచి రోజు అయ్యా, మంచి శుక్రవారం అని చెప్పినాం, వచ్చే శుక్రవారం చెడ్డ శుక్రవారమా మనం చెప్పేది? అంటే good Friday అని చెప్తే, అంటే ప్రతి రోజు కోసం ఆయన, ఈ దినం ఒక్క రోజు కోసం ప్రతి దినము ఆయన అహర్నిశలా ప్రయాసపడ్డారండి. అందుకే ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనకు కనపడుతుందండి, తను తను రిక్తునిగా చేస్తున్నాడు, తను తన శరీరంగా భూమి మీదకి వచ్చాడు, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకుండా భాగ్యం ఏం ఎంచుకోలేదు, కానీ తను తను తగ్గించుకొని రిక్తంగా చేసుకుని భూమి మీదకి వచ్చాడండి. ఆయన తనకి భూమి మీద తన కోసం బ్రతకలేదండి. ఆయన తన భూమి మీద తన నివాసాలు ఏర్పరచుకోవటం కానీ, తన గుళ్ళు కట్టుకోవటం కానీ, ఇల్లు కట్టుకోవటం కానీ తను ఎక్కడా ఉండలేదంటాడు. అందుకని మత్తయి సువార్తలు ఏమన్నాడండి 8వ అధ్యాయంలో, మత్తయి సువార్త 8వ అధ్యాయంలో 20 వచనంలో ఏమంటాడంటే, మత్తయి సువార్త 8:20లో ఏమంటాడంటే, అందుకు యేసు నక్కలకు బొరియలుండును, ఆకాశ పక్షులకు నివాసములు కలవు, కానీ మనిషి కుమారుడుకు తలవాచుకున్నట్టును స్థలము లేదని అతనితో చెప్పాను. అంటే మనిషి కుమారుడికి తలవాచుకున్న స్థలం కూడా లేదని. వాళ్ళ ఇంట్లో వాళ్ళే సొంత తమ్ముళ్ళేనండి ఆయన ఇంట్లోంచి వెళ్ళగొట్టారండి. బైబిల్ అని చదివితే మీకు అర్థమవుతుందండి. అంటే సొంత వాళ్ళే మోసం చేస్తారండి. సొంత తండ్రే మోసం చేసి ఉండొచ్చు, సొంత తమ్ముళ్ళే మోసం చేసి ఉండొచ్చు, ఇంట్లో బయటకు గెంటించి ఉండొచ్చు. బయటకు గెంటించిన సందర్భాలు కనపడతాయండి. ఇతనికి మెంటల్ ఉంది, ఇతను మానసికంగా స్థిమితం లేదు, రాళ్ళతో కొట్టి చంపండి అన్న సందర్భాలు బైబిల్లో ఉన్నాయండి. అందుకనే మన పిల్లలకి ఏ విశ్వాసం నేర్పుతున్నాం? అక్కడ ఆ సందర్భంలో యోసేపు ఉంటే యోసేపు గద్దించాలండి. యోసేపు గురించి రాయలేదు, మరి గద్దించడం లేదు, మనకు తెలియదు, పిల్లల్ని సరైన రీతిలో పెట్టలేదు. కానీ యేసుక్రీస్తుకి ఇల్లు కూడా లేదండి. అటువంటి స్థితిలో ఆయన బ్రతకడు. తన కోసం తను బ్రతకలేదు, కానీ ఇతరుల కోసం బ్రతుకుతున్నాడండి. అందుకని రోమీయుల పత్రిక 8వ అధ్యాయం ఆలోచన ఏమంటాడంటే, రోమా 8:4 ఏమంటుందంటే, రోమా 8:4 ఏమంటుందంటే, శరీరానుసారులు శరీరము ననుసరింపక ఆత్మనే అనుసరించి నడుచుకుని మనమందరము ధర్మశాస్త్రం నీతిని విధిని నెరవేర్చాలని పాప పరిహార్థ నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరంలోనికి పంపి ఆయన శరీరమందు పాపంలో శిక్ష వేశాను. అంటే దేవుడు క్రీస్తుని భూమి మీద పంపించి శరీరంలోకి ఆ పాపానికి శిక్ష వేశాడంట. ఆ శిక్ష అనుభవించడానికి భూమి మీదకి వచ్చాడండి. తన కోసం బ్రతకలేదు, తన కోసం పుట్టలే, తన కోసం బ్రతకలేదు, తన కోసం చచ్చిపోలేదండి యేసుక్రీస్తు వారు. మన కోసం చచ్చిపోయాడండి, పక్క వాళ్ళ కోసం చనిపోయాడు. ఎందుకు చనిపోయాడండి? Good Friday చేసుకోవటాక కానే కాదండి. ఎందుకంటే ప్రతిదినము మన పాపాలు విమోచించటకు, మన బ్రతికి బట్టగట్టి మన పరలోకం చేర్చటకు, మరలా మనం ఏం చేస్తున్నామంటే మనం క్రీస్తుతో పాటు కూడా లేపబడిన వారై ఉండి మనం లోకంతో పాటు మూలపాఠాలు అనుసరించకుండా ఉండాలని క్రీస్తు చనిపోతే కొలస్సీయులకు పత్రిక 2:20 వచ్చిన ప్రకారంగా మళ్ళీ మనం ఏం చేస్తామంటే ఆ మూలపాఠాలను అనుసరిస్తున్నామండి. ఏవైతే మూఢనమ్మకాలు వద్దనుకున్నామో ఆ మూఢనమ్మకాల వైపు తిరుగుతున్నామండి. ఏవైతే ఆచరించవద్దని దేవుడు తీసేసాడో అవే ఆచరిస్తున్నాం మనం. అందుకని యేసుక్రీస్తు వారు భూమి మీద అహర్నిశలా ప్రయత్నం చేశారండి. ఆయన బ్రతికిన కాలం 333.5 సంవత్సరాలు బతికాడండి ఆయన. అంటే 365 × 33 అంటే 10,950 సంవత్సరాలు దినాలండి. ఏంటంటే 10,950 దినాలు అంటే 2,67,1068 గంటలండి. ఏంటంటే 2,67,168 గంటలు ఆయన బతికాడు భూమి మీద. ఎన్ని క్షణాలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని గడియలు మనం లెక్కట్లేదు, కానీ ఇన్ని దినాలు బ్రతికాడండి ఆయన, ఎన్ని గంటలు బతికాడండి ఆయన. ఏ ఒక్క క్షణంలో, ఏ ఒక్క గడియలో కూడా ఆయన పాపం చేయలేదండి. పాపం లేకుండా పవిత్రంగా జీవించాడండి. యేసు ప్రభు గుర్తొచ్చిన వల్ల, ఆయన సిలువ గుర్తొచ్చినప్పుడల్లా ఆయన అనుకుంటాడండి, దేవుని చిత్తం ఇది, దైవ చిత్తం ఇది, నేను పాపం చేయకూడదు, పాపాన్ని లోనవ్వకూడదు, అపవాదికి చోటు ఇవ్వకూడదు అని అహర్నిశల దినదినము ఆయన బ్రతికాడు తప్ప ఈ ఒక్కరోజే జరిపేసుకుని వెళ్ళిపోతారు మా పిల్లలు, మళ్ళీ వచ్చే సంవత్సరం మనకి కనపడరు, ఈ ఒక్కరోజు సిలువేసుకుని తిరిగేస్తారు అని దానికోసం ఆయన బ్రతకలేదండి. అందుకనే యేసు ప్రభు వారు ప్రతి క్షణము పవిత్రతను కాపాడుకుంటూ వచ్చాడు. దేవుడి చిత్తాన్ని ఎరిగిన వాడే ఉన్నాడండి. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాడండి ఆయన. ఎక్కడ ఆయన మాటను జవదాటలేదండి ఆయన. మనం కూడా దేవుడు చెప్పాడా, చెప్పింది చెప్పినట్టు చేయాలి, జవదాటకుండా మనం బ్రతకాలండి. అలా బ్రతకకపోతే దేవుడు ఎవరిని విడిచిపెట్టడు, మనం గ్రహించుకోవాలి. అందుకని ఇక్కడ ఏమన్నాడంటే లూకా వార్త 9వ అధ్యాయంలో ఏమన్నాడంటే, లూకా వార్త 9వ అధ్యాయంలో మీరు సిలువను ఎత్తుకుని Good Friday సంవత్సరానికి ఒకసారి వస్తుంది అయ్యా, ఆ దినాన్ని మీరు ఏం చేయాలంటే ఊరేగించాలి, నన్ను సిలువెత్తుకుని తిప్పాలి, నన్ను ప్రకటన చేయాలని అక్కడ అనలేదండి. లూకా వార్త 9వ అధ్యాయంలో 23వ వచనం అండి, యేసుక్రీస్తుని వెంబడిస్తున్నావా నువ్వు అంటే ఏం చేయాలంటే 33 23 వచనం అండి, మరియు ఆయన అందరితో ఇట్లనను, అందరితోనండి, కొందరితో కాదండి. కొందరు అలా చేస్తారని కొందరు అలా చేస్తారు కదండి, కానీ కాదు, ఏం చేయాలంట, ఎవడైనా నన్ను వెంబడించగోరిన యెడల, anyone want to follow me, వాళ్ళు ఏం చేయాలంట, ఎవరైనా నన్ను వెంబడించాలంటే ఏం చేయాలంట, తను తను ఉపేక్షించుకుని, తను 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 అన్ని విడిచిపెట్టుకుని ఏం చేయాలంట, ప్రతిదినము తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి. సిలువనెత్తుకోమంటే ఈరోజు ఊరేగించినాడు సిలువనెత్తుకోవటం కాదండి. సంవత్సరానికి ఒకసారి Good Friday రోజు, మంచి శుక్రవారం రోజు సిలువనెత్తుకుని ఊరేగించడం కాదండి, తిరగటం కాదండి. ప్రతిదినము మన సిలువనెత్తుకుని సిలువ భారం మన మీద ఉండాలండి. యేసుక్రీస్తు వారికి సిలువను గుర్తొస్తే చాలు, ఆయన మరణం గుర్తొస్తే చాలు, దేవుని చిత్తం గుర్తొచ్చేది.
దేవుని చిత్త ప్రకారంగా నేను చేయాలని గుర్తొచ్చేది. మనకి ఏం గుర్తొస్తుంది అంటే వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం ఏప్రిల్ వస్తుంది, మార్చి వస్తుంది, Good Friday వస్తుంది, మళ్ళీ డిసెంబర్ వస్తే క్రిస్మస్ వస్తుంది, అవి గుర్తొస్తాయండి. మనం అవి గుర్తు చేసుకుంటే దేవుణ్ణి గుర్తు చేసుకున్నా, తన కుమారుని గుర్తు చేసుకున్నా, ఆ శిలువ మరణం గుర్తు చేసుకున్నా, వారి యొక్క ఎలాగైతే వారి చిత్తాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారు జీవించారు పవిత్రత కాపాడుకోవటానికి, మనకు కూడా అవే గుర్తు రావండి. మన ప్రతిదినము ప్రతి క్షణము మన పవిత్రతను కాపాడుకోవాలి. మనకి అటు విధమైన విశ్వాసాన్ని పిల్లలు నేర్పించాలి. ఆ పిల్లల్ని అటు విధమైన విశ్వాసం నేర్పించకపోతే పిల్లలు చాలా దెబ్బతింటారు, మోసపోతారు, అన్యాయం అయిపోతారు అన్న విశ్వాసాన్ని మనకు వాళ్ళు నేర్పించకపోతే వారి జీవితం అన్యాయం అయిపోతాయి. ఈరోజు మనం Good Friday నేర్పించామా, వాళ్ళు రేపు ఇంకోటి నేర్చుకుంటారండి. దాంట్లో ఏదో వేరే కొత్తగా ఏదో కలుపుతారండి. నువ్వు సిద్ధాంతాలు నమ్ముతున్నావా? మోసం చేసేవాడు ఉన్నాడా? మోసం చేస్తూ నువ్వు మోసపోతున్నావా? మోసం చేసేవాడు వస్తాడు అన్న గలతీ రాసిన పత్రిక చూడండి. గలతీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ చూసుకుంటే ఏముంటుందంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డు. దేవుడిని ఏదో వెక్కిరించేస్తున్నామో, మనుషులు ఏదో మోసం చేస్తున్నామో, మా పిల్లలు ఏదో మోసం చేస్తున్నామో, పక్కోళ్ళు ఏదో మోసం చేస్తున్నాము అనుకుంటున్నావా నువ్వు? నువ్వేదో దేవుని చిత్తప్రకటన చేయకుండా వేరేది చేస్తూ దేవుడు మోసం చేస్తున్నావు అనుకుంటున్నావేమో. తస్మా జాగ్రత్త, దేవుడు వెక్కిరించబడ్డు. మనుషులు ఏమి విత్తుదరో ఆ పంటనే కోయుదురు. మనం వేసిన విత్తనం మన పిల్లలు పంట కోసేస్తారండి. మనం వేసిన విత్తనం మనమే పంట కోస్తామండి. ఈరోజు మనం వేసిన విత్తనం రేపు పొద్దున్న చెట్టు కాయలు కాసేస్తే అదే మనం కోసి తింటామండి. మనకి ఊరే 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 కూర్చుంటుంది అనమాట. అందుకనే మన పక్కలో బళ్ళు మీద ఉంటుంది అనమాట. అందుకనే మన పిల్లలకి మంచి విషయాలు నేర్పించాలని, నీతి న్యాయాలు నేర్పించాలి, యథార్థత నేర్పించాలి, ప్రభు బాటలో వెళ్ళటం నేర్పించాలండి. ప్రపంచం వెళ్తున్న, లోకం వెళ్తున్న బాటలో మనం వెళ్ళకుండా, మూఢనమ్మకాల దారిలో మనం వెళ్ళకుండా, కొలసి రాసిన పత్రిక 2వ అధ్యాయం 20 వచనం చెప్పిన బట్టి ప్రకారంగా క్రీస్తు యేసు వారితో పాటు మీరు లేపబడిన వారైతే, లోక సంబంధం మూల సంబంధ విషయంలో మరణించే వారైతే ముట్టొద్దు, తినొద్దు, చెయ్యొద్దు, ఆచరించొద్దు అన్న విషయాలు మీరు విముఖులై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి Good Friday అన్నది ఎక్కడ గ్రంథం లేదండి. మంచి శుక్రవారం అన్నది ఒకవేళ ఇదే మంచి శుక్రవారం అంటే మిగతా శుక్రవారాలన్నీ చెడ్డే అండి. ఇదే ఈ వారంలోనే ఈ శుక్రవారం మంచిదైతే మిగతా వారాలన్నీ చెడ్డవై ఉండొచ్చండి. అది మనం ప్రకటన చేస్తున్నామండి. ఈ 40 దినాలే మనం శ్రమ దినాలుగా మనం పాటిస్తే నిజంగా శ్రమ వచ్చినప్పుడు మనం ఉపవాసం చేయవలసిన పద్ధతి ఉందండి. శ్రమ దినాలు ఇప్పుడు పాటించకూడదండి. నిజంగా మన జీవితంలో శ్రమ వచ్చిందా మనం ప్రార్థన చేయ తప్పులేదండి. దేవుడు ఉపవాస ప్రార్థన చేయొద్దు అంటలేదండి. ఉపవాస దినాలు ప్రకటించుకోవద్దు అంటున్నాడు. ఉత్తుత్తుగా ప్రకటించుకోవద్దు అంటున్నాడు. ఉత్తుత్తుగా గుడ్ ఫ్రైడేలు చేయొద్దు అంటున్నాడు. ప్రతి దినము దేవుడు మన కోసం మంచి దినమేనండి. చాలామంది మంగళవారం ఆదివారం అని చూస్తారండి. ప్రతి దినము మంచిదేనండి దేవుడు ఇచ్చింది.
అలాగా మనం మూఢనమ్మకాలు విడిచిపెట్టి విముఖులైన దేవుడు కోరుకుంటున్నాడు కాబట్టి అటు విధంగా దేవుడు చెప్పింది చెప్పినట్లు చేయకుండా మనం ఉన్నామా? మోషేని కూడా లెక్క చేయలేదు దేవుడు, మోషేనే లెక్క చేయలేదండి ఆయన. మనం ఎంత అంటే నువ్వు నేనెంత. కాబట్టి మనం చెప్పాడా దేవుడు, చెప్పింది చెప్పినట్టు చేయాలి. లేకపోతే ఏమంటాడంటే it's enough is enough అంటాడండి. ఏమంటాడండి? It's enough is enough అంటాడు మనం ప్రార్థన చేస్తే బతిమాలుకున్నా సరే. అందుకనే మనం it's enough is enough అని మన జీవితంలో మనం అనుకోకుండా, మనల్ని అనకుండా మన పరలోకంలో చేరాలంటే, నిత్యత్వంలోకి స్వాస్థ్యంలోకి మనం చేరాలని యేసుక్రీస్తు దేనికోసమే శ్రమపడ్డారో, సిలువేయబడ్డారో, ఆ సిలువను నిరర్థకం చేయకుండా ఆయన చెప్పింది చెప్పినట్టు చేస్తూ, చెప్పంది మానేస్తూ, అయ్యా మీకోసం మీ పిల్లల కోసం ఏడమని యేసుక్రీస్తు వారి సిలువను మొర పెడుతుంటే దానికోసం ఏడకుండా మీకోసం ఏడతామయ్యా, మీ సిలువలో చచ్చిపోయారు, అయ్యో చచ్చిపోయాడు మన మీకోసమే పాటలు పాడతామయ్యా అని ఆయన కోసం ఏడుస్తూ ఉన్నామంటే మన పిల్లల కోసం మన కోసం అని ఏడకుండా, మన బతుకులు మార్చుకోకుండా, వాక్యానుసారంగా మన జీవితాలని మలుచుకోకుండా, మారు మనసు దేంట్లోనండి? మారు మనసు దేంట్లోనండి? అన్యులు కూడా మారుతున్నారండి. తాగుబోతానం, వ్యభిచారం విడిచిపెట్టేసి ఓం శాంతి ఓం అని ఉన్నాయండి, ఇంకా సత్సంగం ఉన్నాయండి, ఇంకా ఇస్కాన్ అని ఉన్నాయండి. వీళ్ళందరూ సాక్ష్యాలు చెప్తారండి, మేము మందు తాగేస్తాము, వ్యభిచారం విడిచిపెట్టేస్తాము, మోసాలు విడిచిపెట్టేస్తామని. లోకస్తులు కూడా మారుతున్నారయ్యా. నువ్వు మారవలసింది వాక్య విషయంలో మారు మనసు పొందాలి. దేవుడు కోరుకునేది. ఇశ్రాయేల్ ప్రజలకు వాక్యం తెలియదు అనుకుంటున్నారా? వాళ్ళ వాక్యం తెలుసండి. అపోస్తలుల 2వ అధ్యాయంలో మారు మనసు పొందారంటే దేని విషయంలో మారు మనసు పొందారంటే వాక్యాన్ని అర్థం చేసుకోవడం విషయంలో తప్పుగా మేము అర్థం చేసుకున్నామయ్యా, అందుకని మేము క్రీస్తుని సిలువేస్తాము. వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నారు కాబట్టి క్రీస్తు అర్థం చేసుకోలేకపోయారు. వాళ్ళ ప్రవచనాలు వారి జీవితంలో నెరవేరుతున్నాయి, క్రీస్తు యొక్క జీవితంలో నెరవేరుతున్నాయని వారు గ్రహించుంటే ఆనాడు క్రీస్తుని వాళ్ళు సిలువ వేయకుందరండి. ధర్మశాస్త్ర ఉపదేశాలు కానీ, యాజకులు కానీ, ప్రధాన యాజకులు కానీ ఎందుకు సిలువ వేశారండి ఆయన్ని? సిలువ వేయండి అని ఎందుకు కేకలు వేశారండి? ఎందుకు కేకలు వేశారంటే వాళ్ళు వాక్యం చదువుతూ వారు గ్రహించలేకపోయారు దాన్ని బట్టే. అందుకని విషయమే వారి విషయమే మార్పు చెందమని, ఈ వాక్య విషయంలో మారు మనసు పొందమని. ఈ Good Friday, ఈస్టర్లో, క్రిస్మస్లు ఇవన్నీ వాక్యాలు లేవు, వాటి విషయంలో మారు మనసు పొందమంటున్నారు. అందుకని దైవ చిత్తానుసారమైన మారు మనసు అనండి. 2 కొరింథీయుల పత్రిక 7వ అధ్యాయం అండి, 2 చదువుకుని ముగించుకుందామండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయను. దైవ చిత్తం ఏంటండి? మనం ప్రతిదినము సిలువను ఎత్తుకు వెళ్ళాలి, ప్రతిదినము మన పవిత్రతను కాపాడుకోవాలి, ప్రతిదినము దేవుడు చెప్పింది చెప్పినట్టు చేయాలి. దేవుడు చెప్పని విషయాలు మనం చేయకూడదు, లోకులకు చేస్తున్నట్టు మనం చేయకూడదు, మూఢనమ్మకాలు మనం పాలు పంచుకోకూడదు. అలా మనం చేసి మన పిల్లలకి నేర్పించామంటే వాళ్ళు రేపొద్దున దాన్ని ఇంకా పెద్ద చేసి తప్పుదారులు వెళ్ళిపోతారు. అది దైవ చిత్తానుసారం దుఃఖం కాదు, అది రక్షణార్థమైంది కాదు. వాటి విషయంలో మారు మనసు కలిగి ఉండాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగాలి. దేని విషయంలో మారు మనసు కలగాలంటే దేవుని వాక్య విషయంలో, దాన్ని అర్థం చేసుకోవడం విషయంలో. దాన్ని అర్థం చేసుకోకే యేసుక్రీస్తుని సిలువేశారండి ఆ రోజుని. ఈరోజు మనం అర్థం చేసుకోకుండానే మనం దేవ చిత్తానుసారంగా మనం దుఃఖపడకుండా, దేనికోసమో దుఃఖపడుతూ, యేసుక్రీస్తు వారు దేనికోసం దుఃఖపడమనో దానికోసం దుఃఖపడకుండా, అయ్యా నువ్వు సిలువ వేయబడ్డావని పాటలు పాడుతూ ఆయన కోసం దుఃఖపడుతున్నామంటే అది సరైన వాక్యాన్ని అర్థం చేసుకున్నది కాదు. కాబట్టి వాటి విషయంలో మారు మనసు పొంది మనం దేవుని చిత్తానుసారంగా చేసిన వారు అండి, దేవుని మహింపరచాలని మిమ్మల్ని అందరినీ ప్రభు పెట్టుకుంటున్నానండి. నన్ను నేను హెచ్చరించుకుంటే నేను మాటలు ముగిస్తాను. అందరికీ ఎవరి బాధపడ.